Hi everyone, welcome to my channel. ఈరోజు అయితే ట్యూస్డే, మేము ఆంజనేయ స్వామి గుడికి వెళ్దాం అనుకున్నాము. ఇంకా ఆంజనేయ స్వామి గుడి ఒంటిమిట్టలో ఉంటుంది కదా, ఎలాగో ఒంటిమిట్ట గుడిలోకి వెళ్ళి స్వామివారి దర్శనం కూడా చేసుకుందామని వచ్చేసాము ఇక్కడికి. మేము వచ్చేలోపు అయితే ఇక్కడ అంతా డెకరేషన్ అంతా అవుతా ఉందండి. ఇంకా నెక్స్ట్ మంత్ శ్రీరామనవమి, కళ్యాణం, రథోత్సవం ఇవన్నీ ఉన్నాయి కాబట్టి డెకరేషన్ 2 మంత్స్ నుంచి జరుగుతూ ఉంది. ఇక్కడంతా ఏమన్నా పెట్టుకొని అమ్ముకుంటూ ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే చేశారు. ఈ బ్యానర్లో వచ్చేసి డీటెయిల్స్ అయితే ఉన్నాయి. 6th వచ్చేసి శ్రీరామనవమి నుండి స్టార్ట్ అవుతుంది. 9th వచ్చేసి హనుమత్ సేవ, 11th కళ్యాణం జరుగుతుంది నైట్కి, 12th రథోత్సవం, 14th వచ్చేసి చక్రస్నానం ఉంది, 15th వచ్చేసి పుష్పయాగం. కళ్యాణం తర్వాత రథోత్సవం రోజైతే ఈ తేరు మీదనే కూర్చోబెట్టి ఊరేగింపు చేస్తారండి. ఆ రోజు జనాలు వస్తారు. వీడియో అప్లోడ్ చేస్తాను, వీలైతే చూడండి, చాలామంది అయితే వస్తారు. ఇంక ఇప్పుడు ఎలాగో గుడికి వెళ్ళాం కదా, ఇక్కడ ప్రిపరేషన్స్ ఎలా జరుగుతున్నాయి మీరు అందరు కూడా చూస్తారు అని చెప్పేసి అయితే వీడియో తీస్తున్నాను. చాలామందికి ఎలా చేస్తున్నారు ఏంటో చూడాలనేది ఉంటుంది కదా, వాళ్ళందరూ చూస్తారని చెప్పేసి తీశాను. ఇక్కడ ఈ బ్యానర్ వచ్చేసి ఎండకి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు అయితే ఉన్నాయండి. ఎలాంటి పనులు చేయాలి, ఎలాంటి పనులు చేయకూడదు అని చెప్పేసి తెలుగులో ఇంగ్లీష్లో బ్యానర్లు అయితే వేశారు, జాగ్రత్తగా ఉంటారని చెప్పేసి. ఎండలు కూడా చాలా ఎక్కువైపోతున్నాయి. ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర అయితే మంచిగా డెకరేషన్ చేద్దామని చెప్పేసి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఈ గుడిలో మొత్తం డెకరేషన్ చేస్తున్నారు. ఎండ ఎక్కువ అవుతుంది కాబట్టి వచ్చిన భక్తులు ఇబ్బంది పడకుండా అయితే గుడి చుట్టూరు శామియానా అయితే వేస్తారు. ఎండ అనేది కనపడకుండా డెకరేషన్ కూడా చాలా బాగా చేస్తారండి. నేను వీలైనంత వరకు అయితే అన్నీ పోస్ట్ చేస్తాను, మీరు కూడా చూసేయండి. అక్కడైతే లడ్డిస్తున్నారు, తిరుపతి నుంచి వచ్చే లడ్డిస్తారు కదా అవి. ఇప్పుడైతే దర్శనానికి వెళ్తున్నాము. దర్శనం చేసుకుని అయితే బయటకు వచ్చేసాము. 5 మినిట్స్లో దర్శనం అయిపోయిందండి. ఒక 2 మినిట్స్ దేవుని అలానే చూస్తూ ఉండిపోయాము. ఫస్ట్ టైం ఇంతసేపు దేవుణ్ణి చూడ్డము. లోపలికి వెళ్ళిన పాటి బయటికి పంపించేసేవాళ్ళు, అసలు ఎవరే జనాలు లేరు ఈరోజు. మనం దర్శనం బాగా కావాలనుకుంటే నార్మల్ డేస్లో వస్తే దర్శనం బాగా అవుతుంది. ఇంకా రామలింగేశ్వర స్వామి దర్శనం చేసుకుని ప్రసాదానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ ప్రసాదం పొంగల్ అయితే పెట్టారు, కూర్చొని తింటున్నాము. శ్రీరామనవమి నుండి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఎప్పుడు వచ్చినా మంచిగా దర్శనం చేసుకుని అయితే వెళ్ళొచ్చు. ఈ డెకరేషన్ ఇదంతా చూస్తూ ఉంటే అప్పుడే మనకు శ్రీరామనవమి వచ్చేసిందా అన్నట్టు అనిపిస్తూ ఉంది. అంత హడావిడిగా ఉంది గుళ్ళో. ఇక్కడైతే లడ్లు ఇస్తారు, 50 రూపీస్ ఇచ్చామంటే తిరుపతి నుండి వస్తాయి లడ్లు. తిరుపతి వెంకటేశ్వర స్వామి దేవస్థానం నుండి వస్తాయి. ఇంకా మేమైతే ఒక రౌండ్ అలా వేసాము, మీకు కూడా చూపించినట్టు ఉంటుందని చెప్పేసి. ఇప్పుడైతే గర్భగుడిలోనే ఉన్నాడు స్వామి, దర్శనం చేసుకోవచ్చు. గర్భగుడిలో కొన్ని పనులు జరుగుతున్నాయి కాబట్టి స్వామివారి దర్శనం అయితే మేము గుడిలో కాకుండా ఇటు సైడ్ చేసుకుంటా ఉన్నాము. ఇప్పుడైతే మార్చి 5 నుండి గర్భగుడిలోనే మనకు దర్శనం అయితే అందుతుంది స్వామివారిది. ఇక్కడే అప్పుడు మేము దర్శనం చేసుకొని వెళ్తా ఉన్నాము.
ఈ ఏరియా అంతా నీట్గా రెడీ చేస్తున్నారు. డెకరేషన్ కూడా చాలా బాగా చేస్తారు. ఇక్కడ భరతనాట్యం, కూచిపూడి లాంటి నృత్యాలు కూడా చేస్తారు నైటు. ఈరోజు నైట్ కాదండి, మనకు ఎప్పుడైతే ఫెస్టివల్ స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచి అయితే జరుగుతుంది. ఇది మొత్తం వచ్చేసి గర్భగుడి. ఇక్కడే స్వామివారు ఉంటారు లోపల. స్వామివారి కళ్యాణం కోసం ఎక్కడి నుండి అంటే అక్కడి నుండి జనాలు వస్తూ ఉంటారండి. అంత బాగా జరుగుతుంది కళ్యాణము. ఇంకా మాతో పాటు చరణ్ కూడా వచ్చాడు. ఇంకా చరణ్ అయితే మమ్మల్ని వదిలిపెట్టడం లేదు, ఎత్తుకోమని ఇబ్బంది పెడతా ఉన్నాడు. ఎక్కడ కూడా ఎండ అనేది లేకుండా అయితే శామియానా మొత్తం వేసేస్తారు, ప్రజలు ఇబ్బంది పడకుండా ఉండాలనేసి. గుడిలో అయితే చాలా చల్లగా ఉంటుంది దర్శనానికి వెళ్ళేటప్పుడు, ఏసీ ఉంటుంది కాబట్టి. ఇక్కడ దర్శనానికి వచ్చిన భక్తులకైతే మధ్యాహ్నం పూట భోజనానికి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదండి. రెండు చోట్ల అయితే భోజనాలు పెడతా ఉంటారు ఎప్పుడు. ఒక చోట వచ్చేసి గుడికి ముందు పక్కనే పెడతా ఉంటారు, ఇంకొకటి వచ్చేసి గుడికి లెఫ్ట్ సైడ్లో కూడా పెడతా ఉంటారు. భోజనాలు కూడా చాలా బాగుంటాయండి. మేమైతే ఈరోజు ఉదయం వచ్చేసాము దర్శనం చేసుకుందామనేసి. ఎండ కొంచెం కొంచెం ఎక్కువైపోతూ ఉంది. ఇంకైతే కింద ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము దర్శనం చేసుకుందామనేసి. ఫెస్టివల్ టైంలో అయితే రకరకాల నృత్యాలు ఉంటాయండి. ముందు పక్క నృత్యం చేసుకుంటూ వెళ్తూ ఉంటారు, స్వామివారు అయితే వెనకాల వస్తూ ఉంటారు. ఇక్కడ వాటర్ ఫెసిలిటీ కూడా చాలా బాగుంటుంది. ఒంటిమిట్టలో నీళ్ళకి ఇబ్బంది పడకుండా అయితే మనకు నీళ్ళు ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. ఇంకా ఆంజనేయ స్వామి టెంపుల్లోకి అయితే వెళ్తున్నాము. ఇక్కడ కూడా హడావిడిగానే ఉంది డెకరేషన్ చేసేదానికి. మేము వెళ్ళే టైంకి అయితే అభిషేకం చేస్తూ ఉన్నారు, కొంచెం టైం పడుతుంది అన్నారు. మీరు బయట నుంచి దర్శనం చేసుకొని వెళ్ళొచ్చు అంటే మేము ఇంకా ఒక 5 రౌండ్లు అయితే వేసేసి దర్శనం చేసుకొని అయితే బయలుదేరాం మళ్ళీ. ఈరోజు మంగళవారం కాబట్టి గుడి కూడా నీట్గా కడిగేసి అభిషేకాలు చేస్తూ ఉన్నారు. ఇంకా మేమైతే బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళాము. ఇది పుష్కరిణి. ఇదంతా నేను ఇంతకుముందు వీడియోలో కూడా తీసున్నాను, ఇంకెందుకులే అని చెప్పేసి ఊరిక బయట నుంచే తీసాను. ఇక్కడ నుంచి కనుక చూసామంటే గుడి చాలా బాగా క్లియర్గా కనపడతా ఉంది చూడండి. మూడు పక్కల ద్వారాలు, గర్భగుడి కూడా కనపడతా ఉంది ఈ ప్లేస్లో నుంచి. ఇటు సైడ్ అయితే చెట్లు బాగున్నాయి, వెళ్తా ఉన్నా కూడా చల్లగా ఉంది ఈ ప్లేస్ అంతా. పార్క్ లాగైతే ఉంది మొత్తం ఈ ఏరియా. ఇక్కడ ఒక చెట్టు వచ్చేసి చూడండి ఎలా ఉన్నాయి ఫ్లవర్స్. ఇది ఏం చెట్టు కూడా అర్థం కాలేదు, చాలా బాగున్నాయి ఫ్లవర్స్ అయితే. ఈ చెట్లు అయితే ఎండిపోకుండా నీళ్ళు పడతా ఎంత బాగా చూసుకుంటా ఉన్నారు. మనం ఇంట్లో ఉండే చెట్లనే సరిగ్గా చూసుకోలేము ఎండల కాలము, అలాంటిది ఇన్ని చెట్లను అయితే ఎంత బాగా చూస్తున్నారు.
చాలామంది ప్రీ వెడ్డింగ్ షూట్స్ కూడా చేయించుకుంటూ ఉంటారు ఇక్కడ వచ్చేసి ఒంటిమిట్టలో. ప్లేస్ బాగుంటుంది కాబట్టి చాలామంది వచ్చి వీడియోస్ తీసుకుంటూ ఉంటారు. ఇక్కడ వచ్చేసి ఇంకా కొన్ని చెట్లు నాటుతూ ఉన్నారు. వందల చెట్లు అయితే నాటుతూ ఉన్నారండి. కింద చూడండి ఎలా చింపేసేసే కవర్లు, ఇవన్నీ ఇప్పుడు నాటిన చెట్లు ఇవన్నీ కూడా. ఒంటిమిట్ట గుడి చుట్టూరు అయితే చెట్ల గురించి చెప్పనవసరం లేదండి, అన్ని చెట్లు అయితే ఉంటాయి. ఇంక ఇటు సైడ్ వచ్చేసి పార్కింగ్ ఏరియా, వెహికల్స్ పెట్టుకోవడానికి. ఇంకా ఇది క్లీన్ చేయలేదు, చెట్లు వచ్చేసి కట్ చేస్తూ ఉన్నారు. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను అండి చెట్లు ఇలా కూడా కట్ చేస్తారా అని చెప్పేసి. ఇది చూసేదానికైతే క్రేన్ లాగా ఉంది. దీంట్లో అయితే ఇద్దరు వ్యక్తులు నిలబడుకొని చెట్లు కట్ చేస్తూ ఉన్నారు. చరణ్ దీన్ని చూసి కొక్లైన్ కొక్లైన్ అంటా ఉన్నాడు. కానీ బాగుంది ఇలా చెట్లు కట్ చేయడము. కింద నుంచి కొట్టి అవి మీద పడే కన్నా పైకి ఎక్కి కొట్టడమే బెస్ట్ అనిపించింది. ఇంకా మేమైతే కళ్యాణం జరిగే చోటుకైతే వెళ్తున్నాం ఇప్పుడు. ఇంకా అటు నుంచి అట్టే ఇంటికి వెళ్ళిపోవచ్చు. గుడి దగ్గర నుంచి కళ్యాణం జరిగే చోటు వచ్చేసి ఎక్కువ డిస్టెన్స్ ఏమి ఉండదు, తక్కువలోనే ఉంటుంది. ఇక్కడ సచివాలయం ఉంది రోడ్డు మీదనే, ఇంకా పోలీస్ స్టేషన్ కూడా ఉంది. ఇది ఒంటిమిట్ట బస్ స్టాండు. ఇప్పుడు ఒంటిమిట్ట బస్ స్టాండ్ దాటుకొని అయితే వెళ్తున్నాము. రోడ్డు మీద కూడా ఎక్స్ట్రాగా మట్టి తోలిచ్చి వెహికల్స్ పోయేదానికి ఇబ్బంది లేకుండా అయితే చేస్తూ ఉన్నారు. ఇంకైతే మేము దగ్గరికి వచ్చేసాము, కళ్యాణం జరిగే చోటుకైతే వెళ్తున్నాము. ఇంతకు ముందు కూడా నేను కళ్యాణం జరిగే చోటు వీడియో పెట్టున్నాను, కానీ ఇది ఎలా రెడీ చేస్తున్నారు అని చెప్పేసి అయితే వీడియో తీసాను. ఇటు సైడ్ నుంచి వెళ్ళామంటే రైల్వే స్టేషన్ వస్తుంది, ఒంటిమిట్ట రైల్వే స్టేషన్. ఇంకైతే మెయిన్ ఎంట్రన్స్, ఇక్కడ నుంచి లోపలికి అయితే వెళ్తున్నాము. కళ్యాణ వేదిక. కళ్యాణానికి వెళ్ళేటప్పుడు ఇటు సైడ్ నుంచే వెళ్ళాలి. ఇక్కడ కూడా మట్టి తోలి చేసి పెట్టారు. వర్కర్లు అయితే వర్క్ చేస్తానే ఉన్నారండి ఇక్కడ కూడా. ఇక్కడ జాంబవంతుడి విగ్రహం చాలా పెద్దదైతే ఉంది. చూస్తాం కానీ ఇంత దగ్గరగా అయితే వెళ్ళలేదు. ఈరోజు అయితే దగ్గరగా వెళ్ళి చూసాము. చాలా ఎత్తులో అయితే ఉంది జాంబవంతుని విగ్రహము.
ఇప్పుడైతే కళ్యాణం జరిగే చోటికి వెళ్తున్నాము. ఇది వచ్చేసి టీటీడీ కళ్యాణ మండపము. ఇంకొక అంతస్తు అయితే పెంచేసి మళ్ళీ రీమోడలింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ఇలా ఇదంతా తిరుక్కొని వెళ్ళకుండా డైరెక్ట్గా అయితే వెళ్ళొచ్చు, కానీ అక్కడ వచ్చేసి గ్యాలరీలు అయితే ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇంకా అట్లా వెళ్ళడం ఎందుకులే అని చెప్పేసి మేమైతే ఇదంతా తిరుక్కొని వెళ్తూ ఉన్నాము. ఇక్కడ వాటర్ ట్యాంక్ కూడా కొత్తది కడతా ఉన్నారు. ఇంకొక 5-6 డేస్ తర్వాత వచ్చింటే ఇంకా కొంచెం బాగా చేసేవాళ్ళేమో. మేము కొంచెం ముందుగానే వచ్చేసాము, అనుకోకుండా వచ్చాం కాబట్టి ఇలా తీస్తున్నాం వీడియో. ఇంకొక 1 వీక్ తర్వాత అయితే ఇంకా బాగా డెకరేషన్ చేసి, ఇప్పుడైతే వర్క్ జరుగుతూ ఉంది, ఇంకా ఏం డెకరేషన్ అయితే మొదలు పెట్టలేదు, అన్నీ సెట్ చేసుకుంటా ఉన్నారు. ఇక్కడ వచ్చేసి మెయిన్ కళ్యాణం జరిగే చోటు ఈ ప్లేసే. కళ్యాణానికి వస్తామే కానీ అసలు ఎక్కడో ఉంటాం లాస్ట్లో, అంతమంది వచ్చేస్తారు. మాకు దగ్గరగా ఉన్నా మేము తొందరగా పోము, నిదానంగా వెళ్దాంలే ఎండ తగ్గినాక అనుకుంటే మాకన్నా ముందు జనాలు ఎంతోమంది వచ్చేసి ఉంటారు దూరం నుంచి కూడా. ఈసారి కొంచెం ముందు వెళ్ళేదానికి ట్రై చేస్తాము. గ్యాలరీలు కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు ఇక్కడ, అందుకనే మేము స్ట్రైట్గా రాకుండా ఇదంతా తిరుక్కొని వచ్చేసాము. ఇక్కడ కళ్యాణం జరుగుతూ ఉంటుంది, మేము ఎక్కడో లాస్ట్లో ఉంటాము, మేము కూడా స్క్రీన్ మీద చూస్తాం కళ్యాణము. కళ్యాణం జరిగేటప్పుడు అయితే చాలా బాగుంటుందండి ఆ వాతావరణము, చాలా చల్లగా ఉంటుంది. మనకి ఎదురుగా చంద్రుడు కూడా ఉంటాడు, కళ్యాణం చూస్తూ ఉన్నట్లే ఉంటుంది. ఆ వ్యూ మొత్తం క్యాప్చర్ చేసేదానికైతే ట్రై చేస్తాను నేను. ఇక్కడ వచ్చేసి పెయింట్ వేస్తూ ఉన్నారు సిల్వర్ కలర్ది. ఇంత ఎండలో కూడా చాలామంది అయితే వర్క్ చేస్తూ ఉన్నారండి. లేడీస్ అందరూ పెయింట్ వేస్తూ ఉన్నారు. ఈ ప్లేస్ మొత్తం నిండిపోతుంది కళ్యాణం జరిగే రోజు అయితే. ఇక్కడ ముందు వచ్చేసి విఐపి పాసెస్ ఇస్తారు కదా, వాళ్ళే కూర్చుంటారు. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ కళ్యాణం జరిగే చోటు బ్యాక్ సైడ్ ఉంటుంది ప్లేసు. ఇక్కడ వచ్చేసి పార్కింగ్ విఐపీస్ వస్తారు కదా, వాళ్ళ వెహికల్స్ పార్కింగ్ చేసుకుంటారు ఈ ప్లేస్లో. నార్మల్ డేస్లో అయితే ఈ గేట్లు ఏం ఓపెన్ చేయరు. ఇప్పుడు నేను చూపించే గేట్స్ అవన్నీ మామూలుగా మనం వచ్చే రూట్ ఉంది కదా ఫ్రంట్ సైడ్ నుంచి, అది మాత్రం ఎప్పుడు ఓపెన్లోనే ఉంటుంది. ఇది వచ్చేసి కళ్యాణం జరిగేటప్పుడు మాత్రమే ఓపెన్ చేస్తారు గేట్లు, అది కూడా విఐపీస్ కోసమే. కళ్యాణం జరిగేటప్పుడు అయితే వాటర్ కానివ్వండి, ఫుడ్ కానివ్వండి, ఏ ఇబ్బంది ఉండదు మనకు. గ్యాలరీస్లో కూర్చుంటే వాళ్ళే తెచ్చిస్తూ ఉంటారు. కళ్యాణం జరిగిన తర్వాత అయితే ముత్యాలు, 2 కంకణాలు, అక్షింతలు కూడా ఇస్తారు ప్యాక్ చేసేసి.
ఇంకా వెహికల్స్ అన్నీ సాయిబాబా గుడి దగ్గర ఆపేస్తారండి. ఇక్కడ నుంచి అయితే బస్సులు ఉంటాయి. బస్సులో ఎక్కి వెళ్ళిపోయామంటే కళ్యాణం దగ్గర అయితే ఆపేస్తుంది. లేదంటే ఇక్కడ నుంచి నడుచుకుంటూ అయినా వెళ్ళొచ్చు. లాస్ట్ ఇయర్ మేమైతే నడుచుకుంటానే పోయాము. ఇదంతా పార్కింగ్ ఏరియానే. ఇక్కడే వెహికల్స్ అన్నీ పార్క్ చేసుకోవాలి. ఇది వచ్చేసి గంగమ్మ గుడి, శ్రీ గంగా భవాని. ఏప్రిల్ 18th Friday రోజు కుంకుమ పూజ జరుగుతుంది. ఎవ్రీ ఇయర్ జరుగుతుంది. 3 రోజులు అయితే జరుగుతుంది తిరునాల. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే 200 పే చేసామంటే టికెట్ ఇస్తారు. ఆ రోజు కుంకుమ పూజ చేసుకోవచ్చు. Thank you so much for watching this video.